వంటావార్పుతో నిరసన తెలిపిన సమగ్ర శిక్ష ఉద్యోగులు. సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరవధిక సమ్మె 24వ రోజు. జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో సమగ్ర శిక్ష ఉద్యోగులు నిర్వహిస్తున్న నిరవధిక సమ్మె గురువారంతో 24వ రోజుకు చేరుకోగా వంటావార్పు నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. సమగ్ర శిక్షలోని అన్ని వింగుల అధ్యక్షులు పాల్గొని నేడు నిరవధిక సమ్మెను విజయవంతం చేయడం జరిగింది. వారి ప్రధాన డిమాండ్స్: ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి హామీ మేరకు సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలి. అప్పటి వరకు పే స్కేల్ అమలు కల్పించాలని డిమాండ్ చేశారు.
జిల్లా కోఆప్షన్ సభ్యులు ఎండి ఇర్షాద్ గారు నాకు మద్దతు తెలపడానికి వచ్చారు. వారికి స్వాగతం, సుస్వాగతం సార్.
సాధిద్దాం.
రెగ్యులరైజ్ సాధిద్దాం.
రెగ్యులరైజ్ జీవో ఇచ్చేదాకా
పోరాడదాం, పోరాడదాం.
రెగ్యులరైజ్
పోరాడదాం. రెగ్యులరైజ్ జీవో వచ్చేదాకా, రెగ్యులరైజ్ జీవో వచ్చేదాకా సాధిద్దాం, సాధిద్దాం. పోరాడదాం, పోరాడదాం. రెగ్యులరైజ్ జీవో వచ్చేదాకా సాధిద్దాం, సాధిద్దాం. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. సాధిద్దాం, సాధిద్దాం. రెగ్యులరైజ్ జీవో వచ్చేదాకా, రెగ్యులరైజ్ జీవో వచ్చేదాకా సాధిద్దాం, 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 సాధిద్దాం. రెగ్యులరైజ్ జీవో వచ్చేదాకా, రెగ్యులరైజ్ జీవో వచ్చేదాకా సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ సాధిద్దాం, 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 సాధిద్దాం. సీఎం రేవంత్ గారు ఇచ్చిన మాటను వెంటనే, సీఎం రేవంత్ గారు ఇచ్చిన మాటను వెంటనే. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. మీరిచ్చిన మాటే, మీరిచ్చిన మాటే. రెగ్యులరైజ్ చేసేదాకా, రెగ్యులరైజ్ చేసేదాకా, రెగ్యులరైజ్ చేసేదాకా సాధిద్దాం, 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 సాధిద్దాం. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగులు రెగ్యులరైజ్ చేసేదాకా సాధిద్దాం, సాధిద్దాం, పోరాడదాం.